హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my channel. మీ శాంతిని. ఈరోజు ఒక మంచి ఇన్ఫర్మేషన్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. కొత్తగా ఎవరైతే ఛానల్ start చేశారో లేదు చెయ్యాలి అనుకుంటున్నారో వాళ్ళకి ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుందండి. కొన్ని టిప్స్ అయితే చెప్తాను, ఫాలో అవ్వండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. అసలు కొత్తగా యూట్యూబ్ ఛానల్ అనేది start చేసిన వాళ్ళు చేసే ఫస్ట్ మొట్టమొదటి చేసే పని ఏంటంటే, మన ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళందరికీ మనం చేసే వీడియో యూట్యూబ్ ఛానల్ లింక్ అనేది ఫార్వర్డ్ చేస్తూ ఉంటాము. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పేసి. మనం ఛానల్ start చేయగానే ఓ మనం ఏం తోపులం కాదు కదండి. ఫస్ట్ ఫస్ట్ మనకి సబ్స్క్రైబర్స్ తెచ్చుకోవాలంటే మెయిన్ మనం ఫాలో అయ్యేది ఇదే అన్నమాట. మన ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ ఫేస్బుక్లో అలా రిక్వెస్ట్ పంపించడము, యూట్యూబ్ ఛానల్ లింక్ పంపించడము, ప్లీజ్ ఫాలో అదే సబ్స్క్రైబ్ చేయమని చెప్పడము, ఇవన్నీ చేస్తుంటాం కదా. ఇవి చెయ్యొచ్చా చెయ్యకూడదా, చేస్తే యూజ్ ఏంటి అనేది నేను మీకు చెప్తాను. దానివల్ల కొన్ని డిసడ్వాంటేజెస్ కూడా ఉంటాయి, అవి ఎలా ఓవర్కమ్ చేసుకోవాలో కూడా చెప్తాను, వినండి. ఫస్ట్ మనము మన ఫ్రెండ్స్కి అందరికీ మనం యూట్యూబ్ ఛానల్ లింక్ అనేది ఫార్వర్డ్ చేస్తాం కదండి సబ్స్క్రైబ్ చేయమని. వాళ్ళు మొహమాటానికైనా కానీ లేదు మన ఫ్రెండ్ అడిగారు అని చెప్పి కానీ మ్యాక్సిమం అందరూ సబ్స్క్రైబ్ చేస్తారండి, చేయకుండా ఎవరు ఉండరు. ఫస్ట్ మనకు వచ్చే సబ్స్క్రైబర్స్ అందరూ మన ఫ్యామిలీ మెంబర్స్, మన ఫ్రెండ్స్ వీళ్ళే ఉంటారండి. వీళ్ళ ద్వారా కొంచెం సక్సెస్ అవుతూ ఉంటారు అందరూ. సో యూట్యూబ్ ఏం చేస్తుందంటే అండి, ఇప్పుడు మనం ఏదన్నా ఛానల్లో వీడియో అప్లోడ్ చేసినప్పుడు ఆ వీడియో అనేది మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉంటారో మన సబ్స్క్రైబర్స్కి చూపిస్తుంది అనమాట. వాళ్ళ వాళ్ళు యూట్యూబ్ ఓపెన్ చేసినప్పుడు మన వీడియో అనేది వాళ్ళకి రికమెండ్ చేస్తుంది. వాళ్ళేంటి, సపోజ్ వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, పోనీ మొహమాటానికి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని ఉండొచ్చు, అలా ఉంటారు కదండి కొంతమంది. సో వాళ్ళు ఏంటంటే చూడకుండా నెక్స్ట్ వీడియోకి వెళ్ళిపోతుంటారు. అంటే మేబీ వాళ్ళకి షార్ట్స్ ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ ఉండొచ్చు, వాళ్ళు లాంగ్ వీడియోస్ చూడడానికి ఇంట్రెస్ట్ చూపించకపోవచ్చు, అలా వాళ్ళు స్కిప్ చేసేస్తారు మన వీడియోని. అలా స్కిప్ చేయడం వల్ల ఏం జరుగుతుందంటే మన వీడియో అనేది ఒక పది మందికి యూట్యూబ్ సజెస్ట్ చేసింది అనుకోండి, వాళ్ళు చూడకుండా స్కిప్ చేయడం వల్ల సో వీళ్ళ వీడియోస్ ఎవరు చూడట్లేదు అని చెప్పేసి ఇంకా మన వీడియోలు రికమెండ్ చేయడం ఆగిపోతుంది అనమాట. సో అప్పుడు మనకి వ్యూస్ రావు, మన వ్యూస్ పెరగవు.
ఛానల్ కూడా డల్ అయిపోతుంది. సో మనం ఏం చేయాలంటే మనం ఎవరికైతే ఛానల్ లింక్ పంపించి సబ్స్క్రైబ్ చేయమని చెప్తామో వాళ్ళని రిక్వెస్ట్ చేయండి, ప్లీజ్ కొంచెం ఫ్రీ టైంలో ఉన్నప్పుడు జస్ట్ అలా ఓపెన్ చేసి వింటూ వర్క్ చేసుకోండి అని కానీ, లేదంటే జస్ట్ ఖాళీగా ఉన్నప్పుడు చూడమని కానీ అలా రిక్వెస్ట్ చేయండి. మనం అలా రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు చూడడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళు అలా వీడియో చూసినప్పుడు ఏం చేస్తుందంటే, ఇప్పుడు వీడియో యూట్యూబ్ వాళ్ళు ఒక నా వీడియోనే ఉందండి, నా వీడియో ఒక ఫైవ్ మెంబర్స్కి, నా సబ్స్క్రైబర్స్లో ఒక ఫైవ్ మెంబర్స్కి అలా వీడియో రికమెండ్ చేశారు. అప్పుడు వాళ్ళు చూడడానికి ఇంట్రెస్ట్ చూపించి చూస్తున్నారు అనుకోండి, ఓకే వీళ్ళ దాంట్లో యూజ్ అయ్యే కంటెంట్ ఉంది, ఈ కంటెంట్ చూడడానికి సబ్స్క్రైబర్స్ అనే వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అని చెప్పేసి ఇంకో పది మందికి అలా ఇంకో పది మందికి రికమెండ్ చేయడానికి అవకాశం ఉంటుందండి. సో అందుకని మీరు ఏం చేస్తారంటే ఫ్రెండ్స్ ఫ్యామిలీస్ని అడగడం తప్పు కాదండి, వాళ్ళు పాపం మనకి హెల్ప్ చేస్తారు. అసలు మనం మెయిన్ ఎవరికన్నా thanks చెప్పాలి అంటే ముందు ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి వీళ్ళకే చెప్పాలండి. ఎందుకంటే స్టార్టింగ్ స్టార్టింగ్ మనమేమి ఓ ఫేమస్ అయిపోయాం కదండి. మనం యూట్యూబ్ ఛానల్లో వీడియో పెట్టగానే ఫస్ట్ మనం అడిగేది మన ఫ్యామిలీ మెంబర్స్ని, ఫ్రెండ్స్ని. వాళ్ళు సపోర్ట్ చేయడం వల్లనే చిన్న చిన్నగా సబ్స్క్రైబర్స్ అనేది ఇంక్రీజ్ అవుతూ వస్తారు మనకి. సో మనం లింక్ పంపించినప్పుడు ఏం చేయాలంటే ఫ్రీ టైంలో ఉన్నప్పుడు వీడియో చూడమని చెప్పాలి. సో వాళ్ళు అలా వీడియో చూడడం వల్ల ఓకే వీళ్ళ కంటెంట్ జనాలకు నచ్చుతుంది, చూస్తున్నారు అని చెప్పేసి యూట్యూబ్ అనేది మన వీడియోస్ని ఇంకొంచెం ఎక్కువ మందికి రికమెండ్ చేయడానికి వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తారు. అప్పుడు మన వీడియోస్ కూడా వెళ్తుంటాయి, మనకు మంచిగా వ్యూస్ వస్తాయి, సక్సెస్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఇదండి కొత్తగా యూట్యూబ్ ఛానల్ start చేయాలని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళందరూ మెయిన్ ఇది ఫాలో అవ్వండి. ఎవరైతే మీ ఫ్రెండ్స్ని ఫ్యామిలీ మెంబర్స్ని సబ్స్క్రైబ్ చేయమని అడుగుతారో వాళ్ళని వీడియో కూడా చూడమని చెప్పండి, అప్పుడనే మీకు యూజ్ ఉంటుంది, లేదంటే చేసి కూడా యూజ్ ఉండదండి. ఇదండి మన వీడియో. మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. నాకు కూడా మంచి బూస్ట్ లాగా యూజ్ అవుతుందండి. కామెంట్ చేయండి. Thank you for watching.